గోవులు ఎన్నో ఉన్నప్పటికీ కూడా కపిల గోవుకి విశేషమైనటువంటి ఆ ప్రతిపత్తి శాస్త్రంలో ఏర్పడింది. అది పరమశివుని యొక్క తేజస్సుని తనలోకి ఇమర్చుకున్నటువంటి పరమ పవిత్రమైనటువంటి జీవి. అటువంటి కపిల గోవు సంతానహీనులకు కూడా కేవలము ఆ ఉపాఖ్యానాన్ని విన్నంత మాత్రం చేత సంతానాన్ని అనుగ్రహించగలిగినటువంటి శక్తి కలిగినది అని పెద్దల చేత చెప్పబడింది. ఈ గోవు యొక్క సేవ ఎంతటి అనుగ్రహాన్ని వర్షిస్తుంది అన్నదానికి పెద్దలు ఒక మాట మనకి చెప్తారు. ఇంట్లో కూర్చుని నేను మంత్రాన్ని జపం చేసినప్పుడు ఒక మంత్రాన్ని ఒక్కసారి చెప్పాను అనుకోండి, అంటే పెదవులు కదపకుండా మంత్రాన్ని లోపల ఒక్కసారి జపం చేశాను అనుకోండి, ఒకసారి ఆ మంత్రాన్ని కానీ నేను పలికితే ఒకసారి జపం చేశాడు అని ఫలితం. అదే గోశాలలో కూర్చుని ఒక్కసారి ఆ మంత్రాన్ని జపం చేశాడు అనుకోండి, వెంటనే కోటి మాటలు ఆ మంత్రాన్ని జపం చేశాడు అనేటటువంటి అనుగ్రహాన్ని అతని ఖాతాలో వేస్తారు. విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని గోశాలలో కూర్చుని చదివారనుకోండి, శ్రీ మహావిష్ణువు యొక్క వేయి నామములు ఒక్కొక్క నామము కోటి పర్యాయములు మీరు చెప్పినట్టు. గోశాలలో కూర్చుని చేసినటువంటి ఏ పనైనా కూడా, మీరు ఒక పవిత్ర గ్రంథం చదవండి, ఒక మంచి విషయాన్ని పారాయణ చెయ్యండి, లేదా గోశాలలో ఏమీ అక్కర్లేదు, గోమతి మంత్రాన్ని చదివినంత మాత్రం చేత అపారమైనటువంటి ఐశ్వర్యము వర్షిస్తుంది అని మనకి భారతాది గ్రంథములలో చెప్పబడింది. ఆ గోవు ఉన్నటువంటి స్థానం ఎంత గొప్పది అని చెప్పారంటే, మనసు చాలా ఆందోళనగా ఉన్నా, బరువుగా ఉన్నా, ఏదైనా కష్టంలో ఉన్నా, ఆపదతో ఉన్నా గోశాలలోకి వెళ్ళి కూర్చుని గోవులు సాక్షాత్ పరదేవతా స్వరూపములు అన్న భావనతో మనసులోనైనా సరే గోశాలలో తనకు వచ్చినటువంటి కష్టం చెప్పుకున్నవాడు ఆ కష్టము నుంచి వినిర్ముక్తుడు అవుతాడు అని. గోశాల మనసులో ఉండేటటువంటి ఆందోళన తగ్గించుకోవడానికి అత్యంత ప్రధానమైనటువంటి సాధనం. అటువంటి గోవు యజ్ఞమునకంతటికీ కూడా ఆలంబనంగా నిలబడుతుంది. అసలు సనాతన ధర్మంలో ఉండేటటువంటి అత్యంత ప్రధానమైనటువంటి సిద్ధాంతం యజ్ఞమే. యజ్ఞము ద్వారానే దేవతలందరినీ కూడా ఆరాధన చేస్తాం. ఆ యజ్ఞము సనాతన ధర్మమునకు వెన్నెముక లాంటిది. ఆ యజ్ఞమంతా దేని మీద ఆధారపడుతుంది అంటే గోవు మీద ఆధారపడుతుంది. గోవు లేదనుకోండి, ఇక యజ్ఞము చెయ్యడం అనేటటువంటి మాట ఉండదు. ఎందుకంటే యజ్ఞము చెయ్యాలి అంటే తప్పకుండా ఉండవలసినవి ఏవి అంటే ఆవు యొక్క పాలు ఉండాలి, అలాగే ఆ పాలు తోడిపెట్టినప్పుడు వచ్చినటువంటి పెరుగు ఉండాలి, ఆవు పెరుగుని చిలికి అందులోంచి తీసినటువంటి నెయ్యి ఉండాలి, అలాగే గోవు యొక్క పురీషం అంటే ఆ పేడ అవసరం. భూమిని శుద్ధి చేసి యాగశాల నిర్మాణం చెయ్యాలి అంటే ఇంతకు ముందు ఆ భూమిని ఎందరో తొక్కి ఉన్నారు. ఇప్పుడు ఆ భూమికి శుద్ధి ఎక్కడి నుంచి వస్తుంది అంటే గోపురీషాన్ని, గోమయాన్ని, గోవు యొక్క మలాన్ని తీసుకొచ్చి అక్కడ అద్దితే దాని చేత భూమి శుద్ధమవుతుంది. ఆవు పాలు, ఆవు పాలల్లోంచి వచ్చినటువంటి పెరుగు, ఆ పెరుగులోంచి వచ్చినటువంటి నెయ్యి లేకపోతే అసలు యజ్ఞం చెయ్యడం అనేటటువంటిది సాధ్యము కానే కాదు. అందుకే యజ్ఞం అంతా దేని మీద ఆధారపడింది అంటే కేవలము గోవు మీద ఆధారపడింది. ఆ గోవు నుండి వచ్చేటటువంటి పదార్థములు పరమశక్తివంతములు. మీరు చూడండి, లోకంలో ఎంత గొప్పవాడు కానివ్వండి, ఎంత గొప్ప ప్రాణి కానివ్వండి, దాని యొక్క మలమూత్రములు మాత్రం పరమ దుర్గంధంతో కూడుకుని ఉంటాయి. మలమూత్రములు విసర్జింపబడేటటువంటి ప్రదేశం ఆదరణయోగ్యంగా ఉండదు. పైగా మలమూత్రములకు గౌరవనీయమైనటువంటి స్థానాన్ని కల్పించరు, అవి హేయమైనటువంటివి. ఎంత గొప్పవాడు కానివ్వండి, అది ఎంత గొప్ప ప్రాణి కానివ్వండి, మలమూత్రములు దుర్గంధ భూయిష్టములు. కానీ ఒక్క గోవు యొక్క మలమూత్రములు తమంత తాముగా సుగంధభరితములై ఉంటాయి, గొప్ప సువాసనతో కూడుకుని ఉంటాయి. అందుకే గోవులు చాలా కాలం కట్టబడినటువంటి ప్రదేశం గోవు యొక్క మలమూత్రములతో నిండి ఉంటుంది కాబట్టి అవి తీసేసినప్పటికీ కూడా మీరు గోశాలలోకి ప్రవేశించగానే అందులోంచి ఒక అద్భుతమైనటువంటి సువాసన వస్తూ ఉంటుంది.